హలో ఎవ్రీవన్, యాక్చువల్లీ సమాజం ఎలా ఉందంటే మంచికి చోటు లేదు, చెడుకి చోటు ఉంది కదా. అంటే ఇలా ఎందుకంటున్నానంటే నేను చెప్పే మాటల్లో కన్నా నేను చెప్పే కథలోనే మీకు తెలుస్తుంది. కథలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒక అడవిలో కొన్ని కోతులుంటాయండి. వాటికి వేసవికాలం రావడంతో అడవిలోని చెరువులు, నీటి కాలువలు పూర్తిగా ఎండిపోతాయంట. పాపం ఆ కోతులు విపరీతమైన దాహం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవినే దాటేస్తాయంట. అలా దాటిన కోతులు ఇసుకలో నీటి అలల్లా ఎండమావుల్లా మెరుస్తున్న నీళ్ళు అనుకొని భావించి కోతులు అటువైపు పరిగెడతాయంట. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అవి నీళ్లు కాదని తెలిసి మోసపోతాయంట. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ వెళ్తూనే చాలాసార్లు మోసపోతాయంట. అందులో ఒక కోతి నీళ్ళతో గొంతు తడపకపోతే నా ప్రాణం పోయేలా ఉంది అంటుందంట. ఇవన్నీ విన్న కుందేలు పొదల్లో నుంచి చూస్తూ వాటికి ఏదో ఒక హెల్ప్ చేద్దామని వాటి ముందుకొచ్చి ఎండమావుల్లో ఎక్కడైనా నీరు దొరుకుతుందా మీ పిచ్చి కాకపోతే అని అరుస్తుందంట. కోతులకి చాలా కోపం వస్తుందంట. అయితే కుందేలు ఉండేది ఉండకుండా ఇక్కడ దగ్గరలో ఒక చెరువు ఉంది, ఆ చెరువులోకి వెళ్ళి నీళ్లు తాగండి అని సలహా ఇస్తుందంట. ఆ సలహా తీసుకోకపోగా కోతులు మేమేమైనా తెలివి తక్కువ వాళ్ళమా అంటూ చాలా కోప్పడి కుందేలు పైకి దూకి మెడ పట్టుకొని నేలకేసి ప్రాణం తీసేశాయంట. దీన్ని బట్టి ఏమర్థమైందండి, మూర్ఖులని తెలిసి కూడా వాళ్ళకి మనం సలహా ఇచ్చామనుకో, ఆ సలహా తీసుకోకపోగా తిరిగి మనల్నే దెబ్బతీస్తారు. అలాంటప్పుడు మనము సైలెంట్గా ఉంటే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు కదా. ఒక మనిషి నాకు హెల్ప్ కావాలి అని తనంతకు తను వచ్చి అడిగితే కానీ మనం సహాయం చేస్తేనే మనకు విలువ ఉంటుంది. వాళ్ళకి మనం సలహా ఇస్తే విలువ ఉండదు. అదేనండి ఈ సమాజం, అంతే కదా. నేను చెప్పిన కథ మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.